ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి మరొక శుభవార్త అయితే వచ్చేసింది. అనేక రకాల కొత్త బిజినెస్ ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి. సో ఎవరైనా సొంతంగా తమ కాళ్ళ మీద తమ నిలబడాలనుకునే వాళ్ళు, అలాగే బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఎన్ని అవకాశాలు ఉన్నాయో కూడా తెలుస్తుంది. అలాగే వీడియోని పూర్తిగా చూడడంతో పాటు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏది వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ఇన్ ఆప్షన్ ఎంచుకోండి. అండ్ తర్వాత చేసే వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. అలాగే లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ మీ ద్వారా చేరవేసిన వారు అవుతారు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మెప్మా పథకాల వెల్లువ అయితే కనుక వస్తుంది. ముఖ్యంగా మొబైల్స్, మార్ట్లు, స్మార్ట్ స్ట్రీట్లు, తృప్తి క్యాంటీన్లు, ఇలా ఎన్నో రకాల బిజినెస్ ఆపర్చునిటీస్ అయితే ఇస్తున్నారు. పర్యాటక రంగంలో కూడా మహిళలకు సంబంధించి ఉపాధి కార్యాచరణ, వివిధ కార్యక్రమాలపై జోరుగా సాగుతున్న శిక్షణ, స్వయం సహాయక సంఘాల మహిళలకు స్వయం ఉపాధి, మెరుగైన జీవనోపాధి కల్పించడం కోసం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా పథకాలు వెల్లువెత్తుతున్నాయి. 2025-26 ఆర్థిక సంవత్సరంలో అంటే రానున్న మార్చిలోపు, ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ వచ్చి మార్చిలోపు 1,00,000 మంది పారిశ్రామికవేత్తలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనలకు అనుగుణంగా మెప్మా మొత్తం 123 పట్టణ స్థానిక సంస్థల్లో 30,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలను అభివృద్ధి చేయాలనే లక్ష్యాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా చేనేత వస్త్రాలు, రీటైల్ సేవలు, ఆహారం అంటే ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో స్వయం సహాయక సంఘాల సభ్యులు ఏర్పాటు చేసిన 10,000 జీవనోపాధి యూనిట్లను అప్డేట్ చేయడంతో పాటు ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్, స్మార్ట్ స్ట్రీట్లు, అలాగే తృప్తి క్యాంటీన్లు, పర్యాటక రంగంలో కూడా మహిళలను వారి కుటుంబ సభ్యులకు ఉపాధి కల్పించేలాగా యాక్షన్ ప్లాన్ రూపొందించింది. ఈ మేరకు ఎంపిక చేసిన ఎస్జీహెచ్ మహిళలకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. టైలరింగ్ యూనిట్లు, ఎంబ్రాయిడరీలు, అలాగే నేత వస్త్రాలకు సంబంధించి తయారీ రంగం కానీ లేదా రీటైల్ రంగం కానీ, అలాగే కిరాణా దుకాణాలు, బట్టల షాపులు, గృహోపకరణాలు, చిన్న చిన్న ఇంట్లోకి సంబంధించిన సామాన్లు అమ్మేవి చిన్న దుకాణాలు, సేవా రంగంలో చూస్తే బ్యూటీషియన్లు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, వడ్రంగులు, అలాగే ఉపకరణాల మరమ్మతులు సంబంధించి, ఆహార రంగంలో చూసుకున్నట్లయితే టిఫిన్ కేంద్రాలు, మొబైల్ ఆహార బండ్లు, ఇంట్లో తయారు చేసిన స్నాక్స్, ఊరగాయల తయారీ, మార్కెటింగ్పై శిక్షణ ఇవ్వడంతో పాటు బ్యాంకుల ద్వారా లోన్లు అందించి వారిని చిన్న చిన్న వ్యాపారస్తులుగా తీర్చిదిద్దేందుకు మెప్మా కృషి చేస్తోంది. కనీసం 30,000 మంది మహిళలకు ప్రత్యక్ష ఆర్థిక సాధికారత కల్పించడం ద్వారా 1,00,000 మందికి పైగా కుటుంబ సభ్యులకు పరోక్ష ప్రయోజనం కల్పించేలాగా మెప్మా పథకాలు రూపకల్పన చేస్తోంది. స్థానిక ఆర్థిక వ్యవస్థలను బలోపేతం చేయడంతో పాటు స్వావలంబన దిశగా సాధించడం, పట్టణ నిరుద్యోగాన్ని తగ్గించడమే లక్ష్యంగా మెప్మా అడుగులు వేస్తుంది. సో ఎవరైనా మా డ్వాక్రా మహిళలకి సంబంధించి సొంతంగా బిజినెస్ చేయాలని కానీ లేదా ఏదైనా లోన్లు తీసుకొని వ్యాపారం చేయాలనుకుంటే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్నటువంటి మెప్మా సంస్థనైతే సంప్రదించండి.
అలాగే ఈ పథకం కింద చిన్న స్థాయి పారిశ్రామికవేత్తలకు ప్రత్యేకించి ఫుడ్ తయారీ, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్, చేనేత, హస్తకళలు మరియు ఇతర విలువ ఆధారిత రంగాల్లో నిమగ్నమైన వారికి ఫ్యాక్టరీ స్థలాలను ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్న బహుళ అంతస్తుల పారిశ్రామిక భవనాలను కూడా పట్టణాల ప్రాంతాల్లో అందుబాటులోకి తీసుకున్నారు. అంటే మీరు ఒక చిన్న సైజు ఒక యూనిట్ పెడతారనుకుంటున్నారు కొంతమందితో కలిసి, ఖచ్చితంగా మేము మాకు ఐడియా ఉంది అండ్ ట్రైనింగ్ అయినా తీసుకొని మేము ఒక యూనిట్ అయితే స్థాపించి ఖచ్చితంగా చేస్తామంటే మీకు ప్రత్యేకంగా ఈ బిల్డింగ్స్ కూడా ఇస్తామని చెప్తున్నారు. త్వరలోనే బిల్డింగ్స్ కూడా అందుబాటులోకి తీసుకొస్తామంటున్నారు. ఇక అలాగే మొబైల్ మార్ట్ల ద్వారా ఎస్జిహెచ్ మహిళలు వారి కుటుంబ సభ్యులకు స్థిరమైన జీవనోపాధి అవకాశాలు సృష్టించడం ద్వారా పట్టణ ప్రాంతాల్లో కూరగాయలు, పండ్లు, ఫ్యాన్సీ వస్తువులు, దుస్తులు మరియు ఇతర గృహోపకరణాలు వంటి అవసరమైన వస్తువులను విక్రయించడానికి మొబైల్ వెండింగ్ యూనిట్లను ఆపరేట్ చేయడానికి కూడా వీలు కల్పిస్తుంది. మొబైల్ మార్ట్ కస్టమైజ్డ్ వెహికల్స్ లేదా మినీ ఫోర్ వీలర్తో కూడిన ద్విచక్ర వాహనాలు మొబైల్ దుకాణాలుగా పనిచేస్తాయి. అంటే ఇప్పుడు మన రేషన్ వెహికల్స్ ఎట్లా వస్తున్నాయి ఇంటింటికి, అలాంటి వెహికల్స్ అయితే కనుక తయారు చేయించుకోవడానికి మీకు అవకాశం ఇస్తారు. దాని ద్వారా ఇంటింటికి వెళ్ళి చిన్న చిన్న బిజినెస్లు ఏవైనా ఏరియా వైజ్గా కూడా మీరు చేసుకోవచ్చు. దాని ద్వారా కూడా మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒక ఏరియా వైజ్గా కూడా మీరు అమ్మాలనుకున్న మెటీరియల్ అక్కడ తీసుకెళ్ళి కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇంటింటికి వెళ్ళి కస్టమర్లు చేరుకోవడానికి కాలనీలు, మార్కెట్లు, పాఠశాలలు, కార్యాలయాలు వంటి అధిక రద్దీ ఉన్న ప్రాంతాల్లో కార్యకలాపాలు నిర్వహించడానికి అనుమతిస్తాయి. విస్తృత మార్కెట్ ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం. అలాగే స్మార్ట్ స్ట్రీట్లు పట్టణ నగరాల్లో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా వీధి వ్యాపారాలకు ప్రత్యేకమైన జోన్లు కేటాయించి అవసరమైన వస్తువులు కల్పించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. చాలా ఏరియాలు ఇప్పుడు ఈట్ స్ట్రీట్లు వచ్చినాయి కదా, ఫుడ్ స్ట్రీట్లు, ఈట్ స్ట్రీట్లు, అదేవిధంగా స్మార్ట్ స్ట్రీట్లు అయితే పెట్టబోతున్నారు. ప్రత్యేకంగా కంటైనర్ దుకాణాలు నిర్మించి, అంటే ఒక ఐరన్తో ఉన్న కంటైనర్లు, మరి మళ్ళీ బిల్డింగ్లు అవి కాకుండా సింపుల్గా కంటైనర్ దుకాణాలు నిర్మించి ఇచ్చేలాగా మెప్మా ఏర్పాట్లు చేస్తుంది. ఆ కంటైనర్స్లో ఒక్కొక్క షాప్ పెట్టుకోవచ్చు అనమాట. మనకు లాక్ సీల్ అన్నీ ఉంటాయి కాబట్టి సింపుల్గా అయిపోతుంది. అది ఒక బిజినెస్ జోన్ కింద స్ట్రీట్ జోన్ అయితే స్మార్ట్ స్ట్రీట్ పెట్టి అందులో బిజినెస్లు ఏర్పాటు చేసుకునేటట్టు. అలాగే జాతీయ పట్టణ జీవనోపాధుల మిషన్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ ప్రాజెక్టును అమలు చేయనున్నారు. 2013లోనే జాతీయ పట్టణ జీవనోపాధుల మిషన్ స్మార్ట్ స్ట్రీట్ ప్రాజెక్ట్ పథకానికి శ్రీకారం చుట్టినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పటికీ ఓపెన్ అవుతోంది. పట్టణ నగర ప్రాంతాల్లో వీధి వ్యాపారులకు ఈ పథకం కింద దుకాణాలు కేటాయిస్తారు. 18 ఏళ్ల వయసు పైబడినటువంటి మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల వివరాలు నమోదు చేసుకున్న వీధి వ్యాపారులు ఈ పథకానికి అర్హులు. ఈ చిన్న చిన్న కంటైనర్ దుకాణాలు ఏముంటాయంటే రూప్ టాప్ ఉంటుంది, సీలింగ్ ఉంటుంది, సోలార్ విద్యుత్ సౌకర్యం, ఉచిత వైఫై, అధునాతన ఫర్నిచర్ కూడా ఏర్పాటు చేయనున్నారు. దుకాణదారులు ఇతర వ్యాపారోత్పత్తులు వాణిజ్య ప్రకటనలు చేసుకునే వీలు కూడా కల్పిస్తారు. అలాగే ఆహ్లాదకరమైన వాతావరణంలో వ్యాపారం జరిగేలాగా అన్ని మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా అక్కడ కల్పించనున్నారు. ఇందులో షాపులు ఏర్పాటు చేసుకునే వారికి రుచికరమైన నాణ్యత కూడిన ఆహార పదార్థాల తయారీ, మార్కెటింగ్పై శిక్షణ ఇచ్చేలాగా మెప్మా ఏర్పాట్లు చేస్తుంది. అంటే ఒక బిజినెస్ ఏరియా స్టార్ట్ అయిన తర్వాత అక్కడ చాలా అవసరాలు ఉంటాయి. టీలు అవసరం ఉంటుంది, టిఫిన్ అవసరం ఉంటుంది, భోజనం ఏర్పాట్లు అవసరం ఉంటుంది. ఇలాగ ఎవరైనా టిఫిన్ సెక్షన్స్, భోజనం సెక్షన్స్ పెట్టుకుంటే వారికి కూడా శిక్షణ ఇచ్చి వారికి కూడా సహాయం చేసి లోన్లు ఇప్పించి వాళ్ళతో కూడా వ్యాపారం పెట్టిస్తామంటున్నారు. చాలా వరకు అక్కడ డైలీ బిజినెస్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 200 షాపులు నిర్మించి వీధి వ్యాపారులకు అప్పగించాలని నిర్ణయించింది. ఇక అలాగే పర్యాటక రంగానికి సంబంధించి కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారికి మెరుగైన ఉపాధి కల్పించడంపై దృష్టి సారించిన పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పర్యాటక రంగంలో కూడా వారికి చోటు కల్పించాలని నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగ అభివృద్ధికి ఇస్తున్న ప్రాధాన్యత దృష్ట్యా మెప్మా సహాయక సంఘ సభ్యులు వారి కుటుంబ సభ్యులకు పలు రకాల జీవనోపాధుల ద్వారా పర్యాటక రంగంలో ఉపాధి కల్పించేందుకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. స్వయం సహాయక సభ్యులు ఎవరైతే ఉంటారో వారు tour guide, facilitator, house keeping, పారిశుధ్యం, క్లీనింగ్ నిర్వహణ లేదా తృప్తి క్యాంటీన్స్, హోమ్ స్టే, ఫోటోగ్రఫీ లేదా వీడియోగ్రఫీ ఇలాంటివన్నీ కూడా, అలాగే ఏదైనా తయారు చేసినట్లయితే వాటి అమ్మకాలు, మహిళా mart, food truck, guest house caretaker, అలాగే ఫ్రంట్ ఆఫీస్లో management, food and beverages services, street food vendor, naturalist, vehicle parking నిర్వహణ, ఇలా చాలా ఏరియా చాలా వరకు కూడా డ్వాక్రా మహిళలకు అప్పగించడానికి అయితే కనుక ప్రభుత్వం అయితే ఇప్పుడు ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నవారు ఎవరైనా సరే మీరు ఒకసారి ఆలోచించుకొని ఏదైనా ఒక పెద్ద సైజు పెద్దగా పరిశ్రమ ఏదైనా ప్రారంభించాలనుకుంటే డ్వాక్రా గ్రూప్ మొత్తం కలిపి కూర్చొని ఒక పెద్ద సంస్థ కింద ఏమైనా ఏర్పాటు చేసుకొని మేము వాటిని నిర్వహిస్తాము అని చెప్పి అనుకున్నట్లయితే అలా మీరు ఇంకా ఈజీగా మీకు లోన్లు అయ్యి రావడం, ఎందుకంటే 10 మంది సభ్యులు కలిపి ఒక సంస్థ మేము ఖచ్చితంగా నిర్వహించగలం, మాకు ఆ సెక్షన్ తీసుకొని మేము చేయగలం అని నమ్మకం ఉన్నట్లయితే మీరు మెప్మాని సంప్రదించినట్లయితే ఈజీగా గ్రూప్ తరపున లోన్లు అవి రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు కూడా త్వరగా రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే చాలా గ్రూప్స్లో ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకపోవడం, కొంతమంది డివైడ్గా ఉంటుంటారు. అటువంటి వారు అయితే కనుక 10 మంది కలిసి ఏర్పాటు చేయలేని, అంటే అందరూ యూనిటీగా ఒక గ్రూప్లో ఉన్నట్టయితే చేసుకోవచ్చు. ఒకవేళ గ్రూప్లో మిగతా సభ్యులు ఒకళ్ళు ఇష్టమంటారు, ఒకళ్ళు ఇది మాకు వద్దంటారు, ఇలా చాలా అభిప్రాయ భేదాలు అలాగే ఏమన్నా ఉన్నట్లయితే కనుక ఇండివిజువల్గా మీరు లేదంటే ఒక ఇద్దరు ముగ్గురు మహిళలు కలిపి మేము బిజినెస్ చేయగలం, లేదంటే ఇండివిజువల్గా నేను నా సొంతంగా నేను ఒక బిజినెస్ చేయగలను అని అనుకున్నప్పటికీ కూడా మీరు దానికి సంబంధించి కాస్త ప్రణాళిక సిద్ధం చేసుకొని, అంటే బిజినెస్ గురించి బేసిక్ డీటెయిల్స్ తెలుసుకోవడం, నేను ఎలా చేయాలనుకుంటున్నాను, మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మీరు మెప్మాకు సంబంధించి అధికారులు కలిసి చెప్పినట్లయితే ఖచ్చితంగా మీరు వారు మీకు తగిన సలహా ఇవ్వడంతో పాటు బ్యాంకు లోన్లు ఇప్పించడం, అలాగే ఆ బిజినెస్ సంబంధించిన మరింత సమాచారంతో పాటు మీకు సహాయం చేయడం జరుగుతుంది. సో అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే ఇన్ని రకాల పథకాలు ఉన్నాయి కాబట్టి వెంటనే అప్లై చేసుకొని స్టార్ట్ చేయొచ్చు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.